Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, ఒకసారి జాయిన్ అవ్వండి. మీకు కంటెంట్ నచ్చితేనే జాయిన్ అవ్వండి, లేకపోతే స్కిప్ అయినా పర్లేదు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే కానిస్టేబుల్ సంబంధించి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్లో అయితే నిన్నటి రోజున రావడం జరిగింది. నేను ఆల్రెడీ కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక తాజాగా కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించి లైన్ క్లియర్ అయినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఇక అందరికీ నాలుగో మార్కులు కలపాలన్న సింగిల్ జడ్జి తీర్పును కొట్టేసి కొట్టివేసిన హైకోర్టు బెంచ్ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక ప్రశ్నల్లో అభ్యంతరాలపై నిపుణుల కమిటీలు ఏర్పాటు చేయాలి, నాలుగు వారాల్లో నియామక ప్రక్రియ పూర్తి చేయాలి, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు ధర్మాస్ ధర్మాసనం ఆదేశాలు. ఉద్యోగాలకు ఎంపికైన పదిహేను వేల ఏడు వందల యాభై మంది అభ్యర్థులకు ఊరట అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మరొక అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ శాఖలో ఉన్నటువంటి పదిహేను వేల ఏడు వందల యాభై కానిస్టేబుల్ నియామకాలకు లైన్ క్లియర్ అయింది. ఎంపిక పరీక్షలో అభ్యర్థులకు నాలుగు మార్కులు కలిపి మళ్లీ ఫలితాలు ప్రకటించాలన్న సింగిల్ జడ్జి తీర్పును ద్విసభ్య ధర్మాసనం కొట్టివేసింది. అభ్యంతరాలు ఉన్న ప్రశ్నలకు సంబంధించి నిపుణుల కమిటీలను ఏర్పాటు చేయాలని తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు టీఎస్ఎల్పిఆర్బిను ధర్మాసనం ఆదేశించింది. ఆ కమిటీల నివేదికలను అనుగుణంగా చర్యలు తీసుకోవాలని, వెంటనే నియామక ప్రక్రియ ప్రారంభించి నాలుగు వారాల్లో పూర్తి చేయాలంటూ కూడా ఇక్కడ క్లియర్గా హైకోర్టు అయితే చెప్పినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. ఇక ఎంతో కాలంగా ఎదురు చూస్తా ఎదురు చూస్తున్నటువంటి కానిస్టేబుల్ అభ్యర్థులకు అయితే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక త్వరలోనే మీకు సంబంధించిన కానిస్టేబుల్ ట్రైనింగ్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మనం క్లియర్గా గమనించినట్లయితే ఆ పని నిపుణుల కమిటీలే చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ అప్పీళ్లపై జస్టిస్ అభినంద్ కుమార్ శాలిని, జస్టిస్ నామవరపు రాజేశ్వరరావుల ధర్మశాసనం విచారణ జరిపి తాజాగా తీర్పు వెలువరించింది. సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును ప్రక్కన పెడుతున్నట్టు పేర్కొంది. రిక్రూట్మెంట్ బోర్డును నిర్వహించే నియామక పరీక్షల్లో తలెత్తే సమస్యల్లో న్యాయ సంస్థలు న్యాయస్థానాలు జోక్యం చేసుకొని ప్రశ్నలు తొలగించడం సరికాదని స్పష్టం చేసినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే ఇక ఎంపికైన అభ్యర్థులకు ఊరట. రిక్రూట్మెంట్ బోర్డు కానిస్టేబుల్ పరీక్షలకు సంబంధించి గతేడాది అక్టోబర్ నాలుగున నాలుగవ తేదీన ఫలితాలు ప్రకటించి మొత్తం పదహారు వేల నాలుగు ఆరు వందల నాలుగు పోస్టులకు గాను పదిహేను వేల ఏడు వందల యాభై పోస్టులకు అభ్యర్థులు ఎంపిక చేస్తూ జాబితా విడుదల చేసింది. ఎంపికైన వారిలో పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది పురుషులు, రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది మహిళా కానిస్టేబుల్ ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి మరొక న్యూస్ పేపర్ చూ మరొక న్యూస్ పేపర్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే పదమూడు ప్రశ్నలను నిపుణుల కమిటీకి నివేదించాలి, వారి నియ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకంపై హైకోర్టు ఆదేశం అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఫోర్ క్వశ్చన్స్ అయితే మనం క్లియర్గా అనుకున్నాం కదా, అంటే ఎక్స్పర్ట్ కమిటీకి సంబంధించి జేఎన్టీయూ వాళ్ళు అంటే కమిటీ నిర్వహించాలని. మొత్తం టోటల్గా చూసినట్లయితే ఈ పదమూడు ప్రశ్నలకు సంబంధించి నిపుణుల కమిటీకి అయితే నివేదించాలంటూ కూడా ఇక్కడ రాష్ట్ర హైకోర్టు చెప్పినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక వారి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకంపై హైకోర్టు ఆదేశం అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మనకు అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి వీటికి సంబంధించి. అలాగే వీటికి సంబంధించి పదమూడు ప్రశ్నలను నిపుణుల కమిటీకే నివేదించాలంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు మనమైతే. ఫ్రెండ్స్, ఇక ఫ్రెండ్స్ మరొక అప్డేట్ చూసినట్లయితే Tspsc లో ఉద్యోగుల కొరత, మొత్తం మూడు వందల నలభై ఒకటి మంది అవసరం, అదనంగా రెండు వందల పద్నాలుగు పోస్టులు మంజూరు చేయాలని ఐదేళ్ల క్రితమే నివేదిక. ఇక గత సర్కార్ ఇచ్చినవి ముప్పై ఎనిమిది మాత్రమే, బా పరీక్షల బాధ్యత చూసేది ముప్పై మంది అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక అంతకుముందు ఏపీపీఎస్సీలో ఉన్నప్పుడు కూడా నూట ఇరవై ఏడు పోస్టులతోనే టీఎస్పీఎస్సీ ఏపీ ఏర్పాటు చేసినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక కేరళకు సంబంధించి చూసినట్లయితే టీఎస్పీఎస్సీ సంస్కరణ ప్రక్రియలో భాగంగా ఉన్న అధికారులు ఇప్పటికే కేరళ పిఎస్సిని సందర్శించారు. అక్కడి పిఎస్సిలో దాదాపు ఒక వెయ్యి ఆరు వందల మంది పనిచేస్తున్నారు. అత్యధిక మంది సిబ్బందితో దేశంలోనే అతిపెద్ద కమిషన్గా పేర్కొంది. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తూ ప్రస్తుతం సర్వీస్లోని ఉద్యోగి పదవి విరమణ చేసే నాటికి కొత్త ఉద్యోగుల నియామకాలు పూర్తి చేస్తుంది. తద్వారా ప్రభుత్వ విభాగాల్లో సిబ్బంది కొరత లేకుండా చూస్తుండడమే కాదు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను సృష్టిస్తుంది అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్లపై సర్కారు ఫోకస్, తొలుత టీఎస్పీఎస్సీ కొత్త బోర్డు ఏర్పాటు, ఆ తర్వాత వరుస నోటిఫికేషన్లకు ప్లాన్, నోటిఫికేషన్లపై నిరుద్యోగులు గంపెడాశలు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మరొక అప్డేట్ చూసుకోవచ్చు. ఇక ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ అమలుపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించింది. ఈ క్రమంలోనే టీఎస్పీఎస్సీ కొత్త పాలక మండలి నియామకం, ఉద్యోగ నియామకాల్లో నూతన విధానాన్ని తీసుకురావాలని ప్లాన్ చేస్తుంది. పేపర్ లీకేజీల కారణంగా ప్రస్తుతం ఉన్న టీఎస్పీఎస్సీ పనితీరుపై లక్షల మంది ఉద్యోగార్థులకు నమ్మకం సల్లగిల్ల సన్నగిల్లడంతో ఒకవైపు ప్రస్తుతం ఉన్న టీఎస్పీఎస్సీ పాలక మండలి ప్రక్షాళన చేసి ఉద్యోగ భర్తీ విధానాన్ని తీసుకువచ్చి ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ను అమలు చేయాలని భావిస్తుంది. ఈ క్రమంలోనే వివిధ రాష్ట్రాలు నియామక ప్రక్రియలో అమలు చేస్తున్నటువంటి సంస్కరణలను రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనం చేస్తుంది. ఫ్రెండ్స్, తాజాగా యూపీఎస్సీ లేదా ఢిల్లీ, కేరళ, తమిళనాడు రాష్ట్రాలు అమలు చేస్తున్నటువంటి నియామక ప్రక్రియలను మన రాష్ట్రంలో అమలు చేసే విధానంపై పరిశీలిస్తుంది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం ఈ ఫిబ్రవరి నుంచి నియామక ప్రక్రియ ప్రారంభం కావాల్సి ఉంది. తొలుత గ్రూప్ వన్ సహా పలు ప్రశ్న పత్రాల లీకేజీతో రద్దయిన వాయిదా పడిన పరీక్షలపై అభ్యర్థుల్లో తీవ్ర ఆందోళన నెలకొందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే నేడు యూపీఎస్సీ చైర్మన్తో సీఎం భేటీ, యూపీఎస్సీ తరహాలోనే టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దే విషయంపై చర్చలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. అలాగే గురుకుల నియామక బోర్డు కొత్త చైర్మన్ ఎవరో? తెలంగాణ గురుకుల నియామక బోర్డు చైర్మన్ పదవి ఖాళీ అయింది. సంక్షేమ గురుకులాల సొసైటీ కార్యదర్శిలో సీనియారిటీ అధికారులు ఉన్న మైనారిటీ గురుకులాల సొసైటీ కార్యదర్శి షఫీయుల్లా ఇంతవరకు బోర్డు చైర్మన్గా వివరించారు. రాష్ట్ర ప్ర ప్రభుత్వం ఇటీవల చేపట్టిన బదిలీల్లో భాగంగా ఆయన మైనారిటీ గురుకుల సొసైటీ కార్యదర్శి పోస్టులకు బదిలీ చేసిందంటూ కూడా ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక గురుకులాలలో దరఖాస్తులకు రేపే ఆఖరు. ఐదో తరగతిలో ప్రవేశాలు వచ్చే నెల పదకొండవ పదకొండున పరీక్ష, ఈ నెల అరవ తేదీన ముగిస్తున్న గడువు అంటూ కూడా ఇక్కడ క్లియర్ అప్డేట్ ఉంది. ఇక సద్వినియోగం చేసుకోవాలని అధికారుల పిలుపు, సిరిసిల్లాలో పోస్టర్ ఆవిష్కరణ అంటూ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. ఇక ప్రశ్నల తప్పొప్పులపై నివి నిపుణుల కమిటీ వేయాలి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా టీఎస్ కానిస్టేబుల్ సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక కమిటీలో ఉస్మానియా వర్సిటీ ప్రొఫెసర్లు, నాలుగు వారాల్లోగా ప్రక్రియ పూర్తి కావాలి. కానిస్టేబుల్ పోస్టుల కేసులో హైకోర్టు తీర్పు, సింగిల్ జడ్జి తీర్పును సవరించిన డీబీ అంటూ కూడా ఇక్కడ డివిజన్ బెంచ్ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు అండి మనం. ఇక అప్పీలపై వాదనలు, ఉత్తర్వులు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక సింగిల్ జడ్జి తీర్పుకు సంబంధించి కూడా ప్రశ్నపత్రాలకు సంబంధించిన నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. One double two, one thirty, one double four and one double two ప్రశ్నకు సంబంధించి జతపరచకు సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, ఇక ఉపకార వేతనాలకు దరఖాస్తుల ఆహ్వానం. కార్మికులు తమ పిల్లల ఉపకార వేతనాల కోసం ఫిబ్రవరి పదిహేనవ లోపు ఆర్టీ హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్డులోని కార్మిక శాఖ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని <clears throat> కార్మిక శాఖ సహాయ అధికారులు బీబీ బీబీఎస్ స్వామి, ఏ సత్యనారాయణ రెడ్డి అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక గ్రూప్ గ్రూప్స్పై ఉచిత శిక్షణకు దరఖాస్తుల స్వీకరణ. రాష్ట్రంలో ఉన్నటువంటి group one, group two, group three foundation కోర్సుల ఉచిత శిక్షణకు ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈ నెల ఎనిమిది నుంచి ఇరవై లోపు దరఖాస్తు చేసుకోవాలని B C study circle director D Srinivas Reddy గురువారం ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. కుటుంబ వార్షికాదాయం రూపాయలు ఐదు లక్షలు మించని అభ్యర్థులు అర్హులని, డిగ్రీ మార్కుల ఆధారంగా ఎంపిక ఉంటుందని వెల్లడించడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా అంటే వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and జై హింద్.